ఆ!
హ్మ్.
ఇవి బాగా ఇష్టపడతారు. చుట్టాలొచ్చినా, పాలకడియాలు చేసినా అంటే ఇది పెద్ద ఫేమస్.
హ్మ్.
అంత మంచిగుంటది. ఇక మనము దీన్ని చేసే ప్రాసెస్ అయితే పక్కా చూపించిన మీకు.
హ్మ్. హ్మ్.
టేస్ట్ అయితే ఓ లెవెల్ ఉంటాయి. మంచిగుంటాయిరా. ఆయిల్ గుంజది.
హ్మ్.
ఆయిల్ ఎంత పోసినామో అంతే ఉంది. ఆయిల్ అస్సలు గుంజది. టేస్ట్ ఓ లెవెల్.
సూపర్ ఉన్నాయి. తిను అన్న.
హ్మ్. హ్మ్.
హ్మ్. జ్యూసీ జ్యూసీ ఉన్నాయి.
హ్మ్.
పైన క్రిస్పీగా
కమ్మ. లోపల కమ్మగా.
అమ్మ ఉన్నాయి.
ఇట్లా ఉంటాయి. మంచిగా ఉంటాయి. ఈ పాలకడియాలు చేసుకోరు, పిల్లలకు కూడా చేసి పెట్టుర్రి, కమ్మ ఉంటాయి. అందరికీ నమస్తే. మంచిగున్నారా మీరు? నేనైతే మంచిగున్నా. ఇక ఎట్లా అంటే ఇది నిజామాబాద్లో, ఇక నిజామాబాద్ సైడు మొత్తం డిస్టిక్లో అయినా కానీ మొత్తము ఎట్లా అంటే ఈ పండగ ఏదైనా పండగ చేస్తారనుకో, ఇది ఫస్ట్ చేసినాకనే మనము ఏ పని ఏదైనా ప్రాసెస్ అన్నది చేస్తారు అని నాకు మా బిడ్డని ఇచ్చిన నేను నిజామాబాదు. వాళ్ళు అందరు చేస్తారు. మా తల్లిగారిది కూడా నిజామాబాద్ డిస్టికే ఉండే కానీ ఇప్పుడు కామారెడ్డి డిస్టిక్ అయింది వాళ్ళది. ఇక నిజామాబాద్దే పాటిస్తారు. వాళ్ళు కూడా చేసుకుంటారు ఇట్లా. ఏంటంటే ఇది పాలకడియాలంటే అంత కమ్మ ఉంటుంది. పాలకడియాలనే పాట ఉన్నది కదా, పాలకడియాలని అది తెలంగాణ స్పెషల్ పాలకడియాలన్నది.
హ్మ్.
ఇక తెలంగాణ స్పెషలే కానీ ఏంటంటే నిజామాబాద్ డిస్టిక్లో మాత్రం ప్రతి పండగకు ఏది చేసినా, పెళ్ళిళ్ళు చేసినా, ఏది చేసినా ముందైతే ఇది చేస్తారు. ఇక ఇవి పాలకడియాలు అన్నది చేసినాకనే ఏ పండుగైనా మొదలు పెట్టుకుంటారు. చుట్టం వచ్చినా ఏదైనా ఈ పాలకడియాలు చేస్తారు, అంత ఇష్టంగా చేసుకుంటారు. ఏ సొంటి దానికైనా పాలకడియాలు ఫస్ట్ ఇది విషయం.
హ్మ్. మనం కరీంనగర్ సైడ్ చెయ్యం కదా!
ఇక అట్లా చేసుకున్నాం. కరీంనగర్ సైడ్ మా అత్తగారి సైడ్ అస్సలు పాలకడియాలు అన్నది చేస్తారు కావచ్చు, అంత చెయ్యరు, నాకైతే తెలియదు.
బెల్లపు అప్పాలైతే నానమ్మ చేస్తుండే.
బెల్లపప్పలు అమ్మమ్మ ఉడక చేస్తుండే, అమ్మమ్మ ఉడక చేస్తుండే, నానమ్మ ఉడక చేస్తుండే.
అమ్మమ్మ కూడా చేస్తుండే.
బెల్లపప్పలు వాళ్ళు ఏంటంటే మనకు ఇంట్లో దేవమ్మకు శుక్రవారం దేవునికి అయితే పెట్టుకుంటారు కదా, ఆ దేవునికి మాత్రం ఇక వాళ్ళు చేస్తారు. ఇక మనం బోనాలలో చేస్తాం, ఎల్లమ్మ బోనాలైనా మనము ఏ పోషమ్మ బోనాలైనా ఆ బెల్లపప్పాలు చేసి ఆ బోనాలలో పెట్టుకొని తీసుకెళ్తారు. ఈ బెల్లపప్పాలు అన్నది అది చేస్తారు. ఈ పాలకడియాలు అన్నది నిజామాబాద్ డిస్టిక్ సైడ్ చేస్తారు. ఇక ప్రతి ఇంటికి ఇవి స్పెషల్. ఇవి ఇవి స్పెషల్ అంటే స్పెషల్.
హ్మ్. హ్మ్. ట్రెడిషనల్ వంట ఈరోజు. పాతకాలం వంట.
పాతకాలం వంట, పాతకాలం వంటలతోటే మీకు మీ ముందుకు వస్తా.
<chuckles> పాతకాలం వంట మనం. హ్మ్.
ఎంత తెలంగాణ వంటలు, పాతకాలం వంటలు నిజామాబాద్ డిస్టిక్లో అయితే ఇది ఫేమస్. తెలుసుకోండి మీరు, తెలుసుకుంటే తెలుస్తుంది ఇది నిజమా కాదా అన్నది.
హ్మ్.
ఈ అమ్మ చెప్తుంది నిజమా కాదా అన్నది.
అక్కుళ్ళ అత్తమ్మ ప్రతి పండక్కు చేస్తది ఫస్ట్.
చేస్తుంది.
ఆమె ఇవి చేసి ఇగ మీరేమన్నా చేసుకోర్రి అని ఇగ అక్కకు వదిలేస్తది.
చేస్తుంది,
ఈరోజు ఒక్కటైతే పోస్తది.
పోస్తుంది, ఆమె పోస్తుంది, పోస్తుంది.
ఆ!
ఇక మా అత్తగారి సైడ్ చెయ్యరు కాబట్టి నేను ఎక్కువ చేయలే, తక్కువనే, ఎప్పుడప్పుడు అప్పుడప్పుడు చేసుకుంటాము ఇష్టం ఉండి తిన్నట్టుగా.
హ్మ్.
ఇక అలా ఏంటంటే పండగలకు మాత్రం కంపల్సరీ పాల కడియాలన్నది ఉంటుంది.
హ్మ్.
ఇక చేసేది చూపిస్తా, ఎందుకంటే ఇది టేస్ట్ కూడా కొన్ని లెవెల్ ఉంటాయిరా, మంచిగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి.
ఆ! మంచిగుంటాయి. అవును. మంచిగుంటాయి.
టేస్ట్ ఇక అవి మనం పాలతో చేస్తాం కాబట్టి కమ్మగానే అవుతుంటాయి. కమ్మగానే చేసుకొని చూడుర్రి ఇంకా, ఎందుకంటే ఇవి ఎట్టుంటాయి అన్నది. ఇక లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి, ఎందుకంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపించండి. పాల కడియాలంటే ఎట్లా చేసుకుందాం అన్నది కూడా వాళ్ళకు తెలియజేయండి. తెలియని వాళ్ళకు తెలిస్తే మళ్ళీ చేసుకుంటారు, మళ్ళీ చేసుకుంటారు, మళ్ళీ తింటారు. ఇక మంచిగా అయితే ఉంటాయి, కమ్మగానే అయితే ఉంటాయి. ఇది విషయం. సరే చూపిస్తుందా,
ఏమేం కావాలో చెప్తావా? హ్మ్.
చూపిస్తారా ఎట్లా చేద్దామన్నది. మీకు మంచిగా పర్ఫెక్ట్ చూపించాలని నాకు ఇష్టము, ఎందుకంటే ఇక మళ్ళా ఈ మిస్టేక్ చేయొద్దు అన్నది ఒకటి. నేను ఈ కప్పు పిండేస్తున్నా. ఇది ఎంత మీరు ఏ గిన్నెతో తీసుకుంటారో ఆ గిన్నెతో చేసుకోండి, ఏం కాదు.
3/4 కప్పు. హ్మ్. ఏం పిండది?
ఇది గోధుమ పిండి, గోధుమ పిండి మంచిగా పట్టించుకున్న గోధుమ పిండి తీసుకోండి.
గోధుమ పిండి.
ఇక బియ్య పిండి మీకు దీంతో ఎత్తే లెక్క తెలియదు, టీ స్పూన్ తోటి చూపిస్తున్నా.
2
3 టీ స్పూన్లు, 3 టీ స్పూన్లు వేసిన.
3 టీ స్పూన్లు. హ్మ్.
ఇప్పుడు మనము ఇప్పుడైతే ఇది ఎప్పుడైనా ఇలాచీలు పట్టి పెట్టుకుంటాం కదా, చక్కెర వేసి పట్టి పెట్టిన హాఫ్ టీ స్పూన్, ఒక 4-5 పట్టుకోండి. ఇంకా చక్కెర వేసి పట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు షుగరు ఈ కప్పు, ఇది half cup, half cup
Half cup. 3/4 cup బియ్యపు పిండికి హాఫ్ కప్పు షుగరా?
షుగర్
హ్మ్.
ఇంత వేస్తున్నా చూడండి. మీరు ఈ కప్ తోటి తీసుకొని ఈ కప్ తోటి చక్కెర వేసుకోవాలంటే సగం తీసుకోండి ఇక అట్లా.
హ్మ్.
ఎందుకంటే ఏది ఏ గిన్నెతో తీసుకున్నా కూడా పిండి, గోధుమ పిండి మనం ఏ గిన్నెతో తీసుకున్నా కూడా అలా సగం తీసుకోండి. ఇక నేనైతే కప్పులు ఉన్నాయి కదా, కప్పులో కొలత చూపిస్తుంది. ఇది విషయం. ఇగో ఇలా వేస్తుంది. మనము జారుడుగా ఎట్లా వేయాలన్నది చూసుకొని పోసుకోవాలి. ఇట్లా ఒకసారి కలుపుకోండి. ఇట్లా చక్కెర ఇదంతా మనం ఎట్లయినా పాలు పోస్తాం కానీ మంచిగా చూడండి, మంచిగా చూసి మంచిగా వేసుకునేది చూడండి. పాల కడియాలంటే వదలకుండా తింటాం అంత మామూలు.
అంటే ఇది గోధుమ పిండి తీసుకునే కప్పుతోటి తీసుకోవాలా పాలు?
పాలు గోధుమ పిండి తీసుకునే కప్పుతోటే తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం కావాలంటే ఇంకా కొన్ని పోయచ్చు, ఇష్టం. పడతాయి కప్పు ఇంత పడతాయి. ఇక నేను కలిపినాక తక్కువ పడితే చూస్తాం. దీంతో తీసుకోవాలి. ఇప్పుడైతే పడతాయి అనిపిస్తుంది ఇంకా కొంచెం.
ఇంకా ఇంకెన్ని పడతాయో చూద్దాం. ఇప్పుడు ఆఫ్ తీసుకుంటున్నా నేను. దీనిడైతే పోసిన, పోస్తే ఇట్లా ఉన్నది. ఇట్లా ఇంకొక హాఫ్ కప్పు పోద్దాం అనుకుంటున్నా. మొత్తం పాలే, నీళ్ళు పోయకూడదు. పాల కడియాలంటే పాలే. ఇప్పుడు సరిపోతుంది. గడ్డలు లేకుండా తీసుకుంటామో దాంతో పాలు పోసుకునే చూడు.
గోధుమ పిండి ఏ కప్పుతోటి అయితే తీసుకుంటామో.
చూసినాక మనకు తక్కువ పడతాయి అనుకో, ఇంక పాలు పోసుకోవచ్చు. అట్లా షుగర్ ఉంది, కరిగితే ఇప్పుడు ఇంకా జారుడు అవుతుంది.
ఇంకా షుగర్ ఉంది ఇలా.
నానాలి, ఒక 15 నిమిషాలు నానితే మంచిగా ఉంటుంది. ఇట్లా కలుపుకుంటే మంచిగా. ఇప్పుడు షుగర్ కరిగినాక ఇంకా కొంచెం లూజ్ అవుతుంది. ఎట్లయితుంది అన్నది చూసుకున్నాకనే మళ్ళీ మనకు కావాలంటే పాలే పోయండి, నీళ్ళు పోయకూడదు. నీళ్ళు పోస్తే మళ్ళీ ఖరాబ్ అవుతుంది. నీళ్ళు అయితే పోయకూడదు. పాల కడియాలంటే పాలే, పాలతోటి వేసుకోవాలి.
పాలతోటి చేసుకోవాలి.
నానని 15 నిమిషాలు నానాలి.
15 నిమిషాలు నానాలి.
మూత పెట్టేస్తే చూడండి, నాన్నాక ఇంకెట్లయితే చూడండి. ఈ రకంగా ఉన్నది. ఇప్పుడు నాన్నాక కొంచెం లూజ్ అవుతుందా ఎట్లయితుంది చూద్దాం. మనకు లూజ్ అయితే కొంచెం పిండి వేసుకోవచ్చు, ఏ పిండి అయినా కానీ. మీరు వరి పిండి అయితే వరి పిండి వేసుకోండి, గోధుమ పిండి అయితే గోధుమ పిండి వేసుకోండి. చూడండి ఒకసారి చూడండి ఎట్లా ఉన్నదో. ఇక నేనైతే మళ్ళా ఏం మాత్రం మేము ముంగట చూపించిన పాలే, అవే పాలు. 15 నిమిషాలు అయింది.
ఇంకేమి యాడ్ చేయలే ఇక అవే పాలు.
అవే పాలు మనం ఒక కప్పు పోసినాక మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు పోసేసుకోండి పాలు. నాకైతే ఇక ఎంత పడతాయి అన్నా చూసుకుంటా పోసుకోవాలని పోసుకున్నాను, మీకు చూపించిన. ఇట్లా ఈ రకంగా ఉండాలి, క్రీమ్ క్రీమ్ ఉండాలి. మనం ఇట్లా ఈ రకంగా ఉండాలి. చక్కెర కరిగింది. 15 నిమిషాలు ఇట్లా పెట్టేసిన కొద్దిసేపు చక్కెర కరిగేదాకా
ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాం.
ఆయిల్ పెట్టేసుకున్నా. ఆయిల్ గరం అవుతుంది. అది ఆయిల్ అన్నది బాగా గరం కావాలి, బాగా గరం ఉండాలి మనం వేసేటప్పుడు మాత్రం. వేసినాక తక్కువ పెట్టుకున్నా సరే, కానీ వేసేటప్పుడు మాత్రం ఎక్కువ గరం అన్నది ఉండాలి. చూపిస్తాను, గడ్డలు ఏమి ఉండద్దు. ఇక మీకు ఎంత ప్లేస్ ఉంటే అన్నీ వేసుకోండి. ఇప్పుడు సన్న పెట్టుకోండి మంట.
పొంగుతున్నాయి.
పొంగుతున్నాయి, ఎట్లా పొంగుతున్నాయి చూడు.
ఇట్లా ఇట్లా మీదకి బుర్రలో లేస్తుంటాయి. చూడండి, నూనె అన్నది దీనికి ఉండదు, నూనె అస్సలు విరుచుకోదు. ఇట్లా వేసేసుకోరు. ఒక్కొక్కటి తీసుకుంటా. ఇక ఏంటంటే మనం కడాయిలో అయితే కడాయిలు వేసుకోండి, మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. తిననా సంబరం ఉంటాయి పాల కడియాలంటే, అంత బాగుంటాయి. మంట సన్నం పెట్టుకుంటా మనము పోసేటప్పుడు ఎక్కువ మంట ఉండాలి, ఇక మనం తీసేటప్పుడు మాత్రం తక్కువ మంట విని తీసుకోండి. ఇట్లనే గోల్డ్ కలర్ రావాలి, గోల్డ్ కలర్ వస్తేనే బాగుంటాయి. ఇక మళ్ళీ పోసుకుందాం.
మళ్ళీ మళ్ళీ కొద్ది కొద్ది చిన్న చిన్న పోయి.
చిన్నగా వస్తుంది. ఒకదానికొకటి అంటకుంట పోయింది కొద్దిగా. మంట ఎక్కువ పెట్టుకోండి, కొద్దిసేపు మంట కాలేదాకా మంట ఎక్కువ పెట్టాలి. ఇప్పుడు ఇటు మర్రేసుకుందాం. ఇట్లా మర్రేసుకోండి. ఎంత బాగా వచ్చింది చూడు. ఏంటంటే తెలంగాణ స్పెషల్ అంటే మనం వదలకుండా చుట్టాలు వచ్చినాయి ఇవి చేస్తున్నారు. ఆడపిల్లలు వచ్చినా ఎవరైనా వచ్చినా కానీ పలకడియాలు చేద్దాం అని చేస్తున్నారు. అప్పటికప్పుడు జల్దీ పోసియాలి, కలపాలి, పోసియాలి. ఇక అది ఒక స్పెషల్ అన్నట్టు.
హ్మ్.
మనం స్వీట్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకు మంచిగా ఉంటుంది. ఇక ఆడపిల్లలు రాని, ఓళ్ళు రాని, మనకు ఎవరి చుట్టాలు రాని పలకడియాలు పోసి పెట్టు. ఏదైనా పండుగలైనా ఫస్ట్ అదే మనం ఈ పాలకడియాలు చేసి ఏం చేసినామంటే పాలకడియాలు చేసిన అట్లా మర్యాద అన్నది అట్లా.
హ్మ్.
ఇక కడియాలు పాలకడియాలు ఫేమస్ అవును.
Pala Kadalu నిజామాబాద్ ఫేమస్. మస్తు ఫేమస్.
చూడు ఎంత బాగా వచ్చింది, ఎంత బాగా వచ్చింది.
ఆ! పాతకాలం వంటలు పాతకాలం వంటలే.
పాతకాలం వంటలే ఇవి. ఏంటంటే అప్పటి పెద్ద మనుషులు కూడా ఇవి ఈ చుట్టాలు వచ్చిన పండగలైనా నిజామాబాద్ డిస్టిక్లో ఇట్లా బాగా చేసుకుంటారు.
హ్మ్.
ఎంత బాగా చేసుకుంటారో, అంత టేస్ట్ ఉంటాయి, టేస్ట్ లెవెల్ ఉంటాయి, తెలుస్తున్నాయి.
హ్మ్. అసలు మెరుస్తున్నాయి. నిజామాబాద్ డిస్ట్రిక్ట్‌లో ఏ పండగ అయినా గూడా ఫస్ట్ ఇవి చేసుకున్నాంకనే ఇగ ఏమన్నా చేస్తారు.
సో
<chuckles> హ్మ్.
ఇవి బాగా ఇష్టపడతారు చుట్టాలు వచ్చిన పాలకడియాలు చేసిన అంటే ఇది పెద్ద ఫేమస్, అంత మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఇక మనము దీన్ని చేసే ప్రాసెస్ అయితే పక్క చూపించింది మీకు.
హ్మ్. హ్మ్.
టేస్ట్ అయితే ఓ లెవెల్ ఉంటాయి, మంచిగా ఉంటాయి రా. ఆయిల్ గుంజది, ఆయిల్ ఎంత పోసినామో అంతే ఉంది, ఆయిల్ అస్సలు గుంజది, టేస్ట్ ఓ లెవెల్.
హ్మ్. సూపరున్నాయి. తిను అన్న.
జ్యూసీ జ్యూసీ ఉన్నాయి. పైన క్రిస్పీగా
కమ్మ. లోపల కమ్మ మంచిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి.
అమ్మ ఉన్నాయి.
ఈ పాలకడియాలు చేసుకోరు, పిల్లలకు కూడా చేసి పెట్టు, కమ్మ ఉంటాయి.
మస్తు చేసిన మమ్మీ. గట్టిగా కూడా లేవు, నూనె కూడా ఎక్కువ పీల్చుకోలేదు.
నూనె అసలు మీద ఏం లేదు, తెలిసినట్టు.
అద్దరిపోయినాయి టేస్ట్.
చక్కెరతో చేసుకునేది ఇష్టం లేకపోతే బెల్లం కూడా కరిగించి పోసుకోవచ్చు, బాగానే ఉంటాయి. మొత్తం పాలతోటి కలుపుకోండి, నీళ్ళు కలపకుండా.
సూపర్ ఉన్నాయి. చేసుకోరి. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇటువంటి మంచి మంచి పాతకాలం వంటలు మస్తు వస్తాయి ముందు ముందు. మమ్మీ ఇంకా తెలంగాణ ట్రెడిషనల్ వంటలు మస్తు ఉన్నాయి.
మంచిగా చేస్తా. మస్తు ఉన్నాయి, నేను మస్తు చేసేటివి ఉన్నాయి, నాకు వచ్చినాయన్నీ మీ ముందు పెడతా.
నచ్చుతారు.
మక్కట్టది మక్కలతోటి పాలంబరం చేసిన.
అది మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
ఏంటంటే పాతకాలం మీ మర్చిపోవద్దని నేను పాతకాలం మీ ముందుకు వస్తున్నా. ప్రతిదీ కూడా మేము తిన్నది ఇవి తిన్నాయి, అంత బాగుంటాయి టేస్ట్.
పాతకాలం మమ్మీ కొంచెం.
వదలా. ఏంటంటే పాతకాలం వీళ్ళకి తెలుస్తలేదు ఇప్పటి ఫుడ్, అప్పటి ఫుడ్ ఎట్లా చేసారు పెద్ద మనుషులు, ఇప్పుడు ఎట్లా చేసుకుంటున్నాము అన్నది. ఇప్పటికి ఇప్పుడు తేడా ఉన్నది. అప్పటిది టేస్ట్ లెవెలు, అది సింపుల్గా టేస్ట్గా పెద్ద
ఎక్కువ ఖర్చు కాదు, టేస్ట్ అయితే వేరే లెవెల్. సూపర్ ఉన్నాయి మమ్మీ, మస్తు చేసినవి.
మంచిగా మంచిగా ఉన్నాయి.
లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మర్చిపోకుర్రి. అట్లా పొరలు పొరలుగా వస్తున్నాయి.
అట్లా ఇంకా చూపెట్టాలని అట్లా బాగుంటాయి.
నేను ఆపైగా మొత్తం తినేస్తా.
తింటా.
ఇంకోటి కూడా ఈ మమ్మీ అంత బాగున్నాయి.
సో
సూపర్.
ఇస్తా. ఇంకా చేసినా కదా మనం ఎన్ని కావాలంటే అన్నీ అప్పటికప్పుడు వేడి వేడి చేసుకుంటే కూడా తినచ్చు.
ఓకే.
చేసి కూడా మనం 2 రోజులు తినచ్చు, ఇది ఏం కాదు.
ఉంటాం మళ్ళీ మంచి వీడియోతోటి మేము ముందు ఉంటాం. ఓకే.
లైక్ అయితే ఇవ్వండి. లైక్లు ఇస్తుంటే మన వీడియోస్ రన్నింగ్ అవుతుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపించండి. సబ్స్క్రైబ్ అన్నది మీకు నచ్చితే చేసుకుర్రి, నచ్చలేదనుకో వదిలేయండి. ఇక పాతకాలం ఫుడ్ తోటి మేము ముందుకు వస్తా. ఇక ఉంటా మరి, ఇది విషయం.
Bye bye.